Hello all, ఈ రెసిపీ కోసం ముందుగా పాలకూర ఫ్రెష్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి జీలకర్ర కొంచెం అండ్ వాము కొంచెం దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాము పౌడర్ని పాలకూరలో వేసుకొని అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అండ్ అలాగే ఇప్పుడు పొడి పొడిగా కలుపుకోవడానికి శనగపిండిని అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను. ఇంకా కావాల్సి వస్తే యాడ్ చేసుకోవాలి. ముద్దలా కాకుండా పొడి పొడిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి విత్ ఆయిల్ తీసుకోవాలి. అది హీట్ అయ్యాక సేమ్ మనం పకోడీ ఎలా అయితే వేస్తామో అలానే ఇలా సపరేట్ చేసుకుంటూ వేయాలి. ఒక five to six minutes cook అవ్వనివ్వాలి. ఆ తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా ఒక సపరేట్లో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్. వర్షం పడుతుంటే ఇలా వేడివేడిగా తినాలనిపించినప్పుడు మనం ఈజీ అండ్ క్విక్గా చేసుకునే బెస్ట్ రెసిపీ palakura pakodi is ready. Taste అయితే యమ్మీగా ఉంది. ట్రై చేసి చూడండి. వీడియోని లైక్ చేయండి.